Good morning friends, my name is Lakshmi, I'm from Nalgonda. నేను సనర్జీ కంపెనీ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. సనర్జీ కంపెనీ అనేది మనకి టోటల్గా ఆర్గానిక్ బేస్లో మనకి అందిస్తుంది అనమాట. ఇది ఇండియాలో ఫాస్ట్గా గ్రోతింగ్ అవుతున్న కంపెనీ. ఏపీ తెలంగాణకు వచ్చి 1 ఇయర్ అవుతుంది, అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. నేను ఈరోజు మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఆరోగ్యం. మనందరికీ ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఇప్పుడు మన ఆరోగ్యం చాలా లాస్ అవుతున్నాం. ఎందుకంటే మనం తీసుకునే కెమికల్ ప్రొడక్ట్ వల్ల మనకి ఇమ్యూనిటీ బూస్ట్ అనేది అందడం పోవడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది తక్కువ అవుతుంది. రోగ నిరోధక శక్తి ఎప్పుడైతే మనకి తక్కువ అవుతుందో మనం రోగాల బారిన పడిపోతున్నామో, దానివల్ల మనం హాస్పిటల్ చుట్టూ తిరిగి చాలా ఖర్చు చేస్తున్నాము. మరి రోగం రాకుండా రోగ నిరోధక శక్తి పెరగాలంటే మనం న్యూట్రిషన్, పోషక విలువ గల ఫుడ్ అనేది తీసుకోవాలి. తీసుకుంటున్నామంటే మనం ఇప్పుడు తీసుకోవట్లేము. కానీ మన సనర్జీ కంపెనీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో పాటు హెల్త్ కేటగిరీ, హెల్త్ సప్లిమెంట్స్ అనే కేటగిరీని కూడా మనకు అందిస్తుంది. అందులో వన్ ఆఫ్ the ఒక ప్రొడక్ట్ అలోవెరా. ఇక్కడ అలోవెరా అనేది మనకి న్యాచురల్గా మనకి లభిస్తుంది. ఇక్కడ క్యాప్సూల్స్ రూపంలో ఉంది. ఇంకా అలోవెరా జ్యూస్లో కూడా మనకి మన కంపెనీ అనేది అందిస్తుంది. ఇది తీసుకోవడం వల్ల మెయిన్ బాడీలోనే హీట్ని తగ్గిస్తుంది. మనం బయట తీసుకునే అలోవెరా తీసుకోవద్దు, ఎందుకంటే అది రసాయనాలతో కూడుకున్నది కాబట్టి అది మళ్ళీ మనకి హాని చేస్తుంది. ఒక ఆర్గానిక్ బేస్లో సనర్జీ కంపెనీ అనేది మనకు అందిస్తుంది. దీన్ని తీసుకోవడం ద్వారా మెయిన్ స్కిన్ చాలా మంచిగా ఉంటుంది, హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుంది, ఫేస్లో మొటిమలు రాకుండా కూడా చేస్తుంది. ఇది కూడా 200 సంవత్సరాల నుంచి మనల్ని ఆయుర్వేదిక్లో యూజ్ చేస్తున్నారు. దీని వలన డైజెషన్ సిస్టమ్ కూడా మనకి కరెక్ట్గా ఉంటుంది. లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు. మెయిన్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, రాకుండా కూడా మనం తీసుకోవచ్చు. ఇలా మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం అనేది మనమే కాపాడుకోవచ్చు. మనం కాపాడుకుంటూ 10 మందికి చెప్పడం ద్వారా ఇన్కమ్ సంపాదించుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఇంకా మీకు ఎక్కువ విషయాలు కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.